Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా లేదా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పాల్గొనే అభ్యర్థులకు కానీ వారి పేరెంట్స్కి కానీ మనకు వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఇవే కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. చాలా లో ప్రైస్తో మనం మెంటర్షిప్ ఇస్తున్నాం. కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు కూడా మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తూ మీ పిల్లలకి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ బ్రాంచ్లో రావడానికి సర్వశక్తులా KR Guidance ప్రయత్నం చేస్తుంది. ఈ దిశగా ప్రయత్నం చేసి గత 4 ఇయర్స్గా కొన్ని వేల మంది విద్యార్థులకు కూడా మంచి సీట్లు వచ్చేలా చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సంఖ్యలో మనకు విద్యార్థులు టాప్ కాలేజీలో సీట్లు పొందబోతున్నారు. మరి ఈరోజు మనం చాలామంది త్వరలో ఎంసెట్ కౌన్సిలింగ్ జరగబోతూ ఉంది. ఎంసెట్ కౌన్సిలింగ్లో ఫీజు ఎంత కట్టాలి అంటే ఏ కేటగిరీ వాళ్ళు ఎవరెవరు ఎంత కట్టాలనే ఉద్దేశంతో చాలామంది పేరెంట్స్ కాల్స్ కానీ క్లారిఫికేషన్ కోసం అని అడుగుతున్నారు. మరి దీని గురించి కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో మనకు మేబీ జూలై 1 నుంచి ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది. జూన్ ఎండింగ్లో షెడ్యూల్ వెలువడవచ్చు. మనకు సమాచారాన్ని బట్టి ఖచ్చితంగా జూన్ ఫస్ట్ వీక్లో మాత్రం డెఫినెట్గా తప్పకుండా ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కనీసం 45 డేస్ కౌన్సిలింగ్కి 2-3 ఫేజ్ కావడానికి సమయం పడుతుంది కాబట్టి ప్రారంభించాల్సిందే. కాబట్టి ఈ కౌన్సిలింగ్లో పాల్గొనే వారికి మరి ఇంజనీరింగ్ ఫీజులు ఆల్రెడీ ఫీజులు ఈ సంవత్సరం నుంచి పెరుగుతాయి అనుకున్నాం. మరి కొంత ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ చేసి మరొకసారి రివ్యూ చేసిన తర్వాత పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎవరెవరు ఓల్డ్ ఫీజులైనా న్యూ ఫీజులైనా ఎవరెవరు ఎంత ఫీజు కట్టాలి దానిపై కొంత క్లారిటీ ఇద్దామనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం. దీనిలో ప్రధానంగా మనం చూసినట్లయితే ఎవరైతే 10,000 లోపు ర్యాంకు మీరు పొందగలిగారో, ఎంసెట్లో మీ ర్యాంకు 10,000 లోపు ఉన్న అభ్యర్థులందరికీ ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక మీరు 2 lakhs లోపు ఉంటే మీ అందరికీ పూర్తిగా ట్యూషన్ ఫీజు మినహాయింపు ఉంటుంది. ట్యూషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మరి ఇందులో 10,000 లోపు ర్యాంకు పొంది ఉండి ఉద్యోగస్తుల పిల్లలు ఉంటే మాత్రం తప్పకుండా వీళ్ళకి రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తించదు. అది గమనించండి. మీ పిల్లలు ఫస్ట్ ర్యాంకు పొందినా, సెకండ్ ర్యాంకు పొందినా, స్టేట్ ఫస్ట్ ర్యాంకు పొందినా మీరు ఫీజు చెల్లించాల్సిందే. ఇది ఒక కేటగిరీ. అంటే 10,000 లోపు ర్యాంకు ఉండి ఇన్కమ్ సర్టిఫికేట్ 2 లక్షల లోపు ప్రొడ్యూస్ చేయగలిగిన ప్రతి అభ్యర్థులు. జనరల్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటంటే రూరల్ ఏరియాస్లో అయితే 1,50,000 లోపు ఉండాలి, అర్బన్ ఏరియాస్లో అయితే 2 లక్షల లోపు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి పూర్తి 100% ఫీజు మినహాయింపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇందులో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించదనేది మొదటి అంశం. సెకండ్ కేటగిరీ ఎవరైతే ఎస్సీ కేటగిరీ కానీ ఎస్టీ కేటగిరీ కానీ మైనారిటీకి సంబంధించిన విద్యార్థులు ఎవరైనా ఉన్నారనుకో వారికి కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ర్యాంక్, ర్యాంక్తో సంబంధం లేకుండా ఏ కాలేజీలో వచ్చినా వాళ్ళకు పూర్తి 100% ఫీజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో చెల్లిస్తుంది. మరి ఇక్కడ కూడా ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనారిటీ కేటగిరీస్లో కూడా మీరు ఎవరైతే పేరెంట్స్ కనుక ఎంప్లాయీ ఉంటే తప్పకుండా వారు ఫీజు చెల్లించాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. ఇది ఒక రెండో కేటగిరీ. నెక్స్ట్ మూడో కేటగిరీ ఏంటంటే ఎస్సీ ఎస్టీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులు. అంటే ఎవరైనా సరే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కనుక ఇంటర్మీడియట్ పూర్తి చేసినట్లయితే వారికి 10th వరకు ఎక్కడ చదివారనేది చూడరు, కానీ ఓన్లీ ఇంటర్మీడియట్ కనుక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మీరు కంప్లీట్ చేసినట్లయితే మీకు కూడా ఏ కాలేజీలో చేరినా, అంటే టాప్ కాలేజీ కావచ్చు, ఫీజుతో సంబంధం లేదు, ఎంత ఫీజు ఉన్నా 100% ఫీజు మీకు పూర్తిగా ప్రభుత్వమే చెల్లిస్తుంది. 100% రీఎంబర్స్మెంట్ స్కీము వీరికి కూడా వర్తిస్తున్న విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇది 100% ఫీజు రీఎంబర్స్మెంట్ ఉన్న ఈ 3 కేటగిరీస్. ఫస్ట్ ఎవరంటే 10,000 లోపు ఉన్న ర్యాంకర్స్, ఇన్కమ్ పరిధిలో ఉన్నవాళ్ళు, తర్వాత ఎస్సీ ఎస్టీ మైనార్టీ అభ్యర్థులు ఇన్కమ్ పరిధిలో ఉన్నవాళ్ళు, తర్వాత ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నవాళ్ళు, ఇన్కమ్ పరిధిలో ఉన్నవాళ్ళు. ఇది వీరందరికీ ఫ్రీ, ప్రభుత్వ ఉద్యోగులు కాకూడదు. ఇది ఒకటి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇవి కాకుండా మిగతా వారు ఎవరైనా సరే 10,000కు పైన లేదా లక్షకు పైన వచ్చిన 10,000 ఎబో మీ ర్యాంక్ ఉంటే, ర్యాంక్ ఎంతైనా ఉండని మీరు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ 2 lakhs లోపు కనుక ప్రొడ్యూస్ చేసినట్లయితే మీకు 35,000 రూపాయలు ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ రూపంలో వర్తిస్తుంది. దీన్ని పార్షియల్ రీఎంబర్స్మెంట్ అంటాం. అంటే 35,000 రూపీస్ మీకు వస్తుంది. అంటే ఒక కాలేజీలో 1,50,000 ఫీజు ఉందనుకుంటే 35,000 ప్రభుత్వం చెల్లిస్తుంది, మిగతా 1,15,000 స్టూడెంట్ చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒక కేటగిరీ. మరి దీనిలో కూడా ఈ 35,000 కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఈ స్కీమ్ కూడా వర్తించదు. ఇది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కానీ, బిలో పావర్టీ లైన్ వాళ్ళకి కానీ, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళకే ఈ 35,000 ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వర్తిస్తుంది. ఇది సెకండ్ కేటగిరీ. ఇక థర్డ్ కేటగిరీ అంటే ఇటు ఎంప్లాయీస్ కానీ లేదా మిగతా అభ్యర్థులందరూ, అంటే ఈ రెండు కేటగిరీస్ కాకుండా మిగతా వాళ్ళందరూ, అంటే ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులు పూర్తిగా 100% ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాలేజీలో 1,80,000 ఫీజు ఉందంటే 1,80,000 మీ ర్యాంక్ ఎంత ఉన్నా సరే, 1000 లోపు ఉన్నా సరే, 2000 లోపు ఉన్నా, ఫస్ట్ ర్యాంక్ ఉన్నా మీరు పూర్తి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు కూడా కంప్లీట్గా పూర్తి ఫీజు 100% ఫీజును మీరు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఇది జనరల్గా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఫీజుల యొక్క వివరాలు అనమాట. అంటే ఏ కేటగిరీ వరకు ఎంతెంత కట్టాలనే దానిపై కూడా మీకు కొంత క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి త్వరలో ఎవరైతే income certificate already latest income certificate తీసుకుని ఉండాలి, ఏప్రిల్ తర్వాత మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. ఎందుకంటే నూతన సర్టిఫికేట్ మాత్రమే వాళ్ళు వెరిఫికేషన్లో యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. కాబట్టి ఇంకా ఎవరైనా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే ఇన్కమ్ కూడా ఖచ్చితంగా 2 lakhs below ఉండేటట్లు మాత్రం చూసుకోవాల్సిందిగా పేరెంట్స్ని కోరడం జరుగుతుంది. ఇది మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్కి సంబంధించిన ఏ కేటగిరీ వారికి ఎంతెంత ఫీజు అనే దానిపై బ్రీఫ్గా మీకు విశ్లేషణ అందించడం జరిగింది. Thank you one and all.